హల్లెలూయా. మీటింగ్లో వర్షం వస్తుంది. దైవజనుడు వాక్యం స్టార్ట్ చేసిండు, వర్షం స్టార్ట్ అవుతుంది. స్టేజ్ వెనుకకి వెళ్ళిన ప్రభువా, సైతాన్ వచ్చి చెప్తుండు చెవులా, ఏ ఏడవకు. సైతాన్ అంటుంది, ఏడవకు, కానుకలు పట్టినావు చాలుగా, పడ్డ ఇంటోడు ఇన్నేటోడు ఇంటడు, పోయేటోడు పోతాడు, ఆపకు వర్షాన్ని అంటుంది పక్కకొచ్చి సైతాన్. ఏ సైతాన్ పో, కానుకల కోసం ఎవడు మీటింగ్ పెట్టిండు? పిచ్చి మాటల్ని అని సైతాన్ను గద్దించి కన్నీటి ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది. అద్భుతం. ఆమేన్ చెప్పు గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టండి ప్రభుకు. మెదక్లో మార్చి నెల అసలు వర్షాలు పడాయి అప్పుడు. 20 తారీఖు మంచి వాతావరణం, 21వ తారీఖు.